నమస్తే. కోర్టు ఎంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారారో వారిపైన మూడు నెలల్లో స్పీకర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి కోర్టు అయితే తీర్పు వెల్లడించింది. తెలంగాణ రాష్ట్రంలో పార్టీ దరిదాపు పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు. గతంలో అటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్టీ మారారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇలాగే పార్టీ మారుతా ఉన్నారు. ఇలా పార్టీలు మారడం వల్ల అంటే నాయకులు వారి వారి స్వార్థాల కోసం ఇలా పార్టీలు మారుతూనే ఉంటున్నారు. కాబట్టి దీనిపైన గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులే కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ గౌరవ స్థానం రాజ్యాంగానికి విరుద్ధంగా మేము చేయలేము, స్పీకర్ గారే వీరిపైన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఈ రోజు అయితే ఆ తీర్పు అయితే వెలువడింది. మరి ఆ ఏదైతే తీర్పు వెలువడిందో ఆ స్పీకర్ గారికి మూడు నెలల్లోనే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారో అంతమంది పైన చర్యలు తీసుకోండి, తొందరగా చర్యలు తీసుకోవాలి, ఏళ్ల తరబడి ఇలాంటి కేసులు పెండింగ్ లో పెట్టద్దని చెప్పి కోర్టు వెల్లడించింది. అయితే పార్టీ మారిన ఎమ్మెల్యేలు చర్యలు తీసుకుంటే వీళ్ళ పరిస్థితి ఏంది అని అయోమయంలోనైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారు. గత ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఏదైతే స్పీకర్ గారు మూడు నెలల్లో వీరిపైన చర్యలు తీసుకుంటారా, వీళ్ళపైన వేటు పడుతుందా అని అయోమయానికి అయితే గురవుతున్నారు. ఒకవేళ వేటు పడితే పరిస్థితి ఏంది? స్పీకర్ గారు ఎవరైతే పార్టీ ఫిరాయిస్తున్న నాయకులు ఉన్నారో వారిని వారిపైన ఆ తొందరలోనే మీరు చర్యలు తీసుకోండి, ఇలాంటి కేసులు పెండింగ్ లో పెట్టకండి. ఇలా జరిగినా కొద్దీ ఆ ఒక పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మరో పార్టీ అధికారంలోకి వస్తే ఇంట్లో గెలిచిన నాయకులు మళ్ళీ ఇంకో పార్టీలో పోతున్నారు. ఇదే జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో జరిగేది ఇదే జరుగుతుంది. ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. వీరిపైన గత పది సంవత్సరాల నుంచి ఎవరు కూడా చర్యలు తీసుకోవడం లేదు. అయితే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ఏదైతే ఈ స్పీకర్ గారు చర్యలు తీసుకుంటారా, తీసుకుంటే ఏంది పరిస్థితి? మళ్ళా వీరు సొంత పార్టీకే వెళ్తారా, లేదా ఆ ఒకవేళ చర్యలు తీసుకున్న తర్వాత వీళ్ళ దుస్ అంటే వీళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారు? ఒకవేళ పార్టీ ఆ చర్యలు తీసుకుంటే వీరిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? స్పీకర్ గారు ఎమ్మెల్యేల పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? దీనిపైన మనము ఈ మూడు నెలల టైం పడుతుందా, ఇంకెన్ని రోజులు టైం పడుతుంది, దానిపైన ఎమ్మెల్యేల పైన వేటు ఎలా ఉంటది అనే పైన చూడాల్సి ఉంది.